ఇప్పుడు పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా అండి. మధ్యాహ్నం టైంలో వాళ్ళు బోర్గా ఫీల్ అవ్వకుండా ఇలా మనం borugula mixtureని ఒకసారి చేసి పెట్టుకుంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు టైంపాస్గా తినేస్తారు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె, అర టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయల్ని పొట్టు ఒలుచుకోకుండానే కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అరకప్పు వరకు పుట్నాల పప్పుల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసి కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం పొడి. అంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం పొడిని కొంచెం తక్కువగా వేసుకొని బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో ఎంత borugulu సరిపోతే అన్ని బొరుగుల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో అంతేనండి, పిల్లలు ఎక్కువగా లైక్ చేసే borugula mixture ready. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు, వాళ్ళు కూడా క్రిస్పీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్. Thanks.